Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా నల్లమాడ మండల కేంద్రంలో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా మంత్రి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి స్వయంగా ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంతా ఓకే. ఏం విశేషాలు? ఆ ఫోటో అంటే తీసుకో. ఏమ్మా, ఎంతమంది మీరు? మీకు పిల్లలు ఎంతమంది? ఇది తల్లి వందనం వచ్చిందా నానా? ఒక్కరికి వచ్చింది. గ్యాస్ అమ్మా, గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఇప్పుడు రాసుకోండి, ఇప్పుడు అప్లై చేయండి, ఇస్తాం.
లేడు సార్, వ్యాపారాలు లేదు సార్.
ఏమ్మా, ఎలా ఉంది మీ వ్యాపారం?
వస్తే 1 ఇయర్ అయింది, ఇంకా 4 ఇయర్స్ ఉంది, వెయిట్ చేయండి.
వెరీ గుడ్, ఇలాంటి వాళ్ళే కావాలి మాకు.
క్లారిటీ అంటే 5 ఏళ్ళు దెబ్బతిన్నాం, ఇంకా 5 ఏళ్ళు బాగా రావాలంటే పద్ధతి. గాడి రేకు రావాలి సార్ చెప్తున్నాడు కదా పెద్ద సారు, గాడి రేకు రావడానికి టైం పడుతుంది
1 ఇయర్కే తెచ్చాము, అవి కూడా పూర్తి చేస్తాం.
చెప్పాను మేడం.
మీరు అందరికీ చెప్పండి.
Okay madam.
ఏం మంచిదాన్ని ఉంటున్నారు.
ఎంఆర్ఓ, ఎంపీడీ,
మీ ఆయనకి పెన్షన్ ఇస్తున్నాము.
ఇంట్లో పిల్లలు ఉన్నారా మీకు? మనవాళ్ళు వీళ్ళకి వచ్చిందా తల్లి వందనం? తల్లి చూసారు, చూడు.